శనివారం రోజు కాకి కనబడితే ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ సుడి తిరుగుతుంది, శని బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక శనివారం అండి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసేసుకోండి, శని నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. మీరు శనివారం ఉదయాన్నే లేస్తారు కదా, లేచిన తర్వాత స్నానం చేస్తాం కదండి శనివారము. స్నానం చేసేవారు ఏంటంటే కనుక శని బాధలతో అధికంగా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే స్నానం చేసే నీటిలో ఒక కర్పూర బిళ్ళను వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు ఏంటంటే కనుక ఆ శని అనేది తొలగిపోతుంది. ఒకటేసారికైతే ఫలితం రాదు, ఇలా చేస్తూ ఉండండి, మెల్లిమెల్లిగా ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు శనివారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురు పడితే ఓం శనిశ్చరాయ నమః అనుకుంటూ వెళ్ళండి. వెళ్ళే పనుల్లో ఏంటంటే కనుక చక్కగా మీకు ఫలితాలు ఉంటాయి, నష్టాలు కలగవు, లాభాలు కలుగుతాయి. అలానే కాకుండా మీ ఇంటికి కాకి వస్తున్నా, లేదంటే మీరు శని బాధలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్న శనివారం కాకి వస్తే ఒక ముద్ద ఏంటంటే కనుక అన్నం ఇలా తీసుకోండి. అంటే ఇలా చే ఒక ముద్ద అన్నం తీసుకొని అందులో ఏంటంటే కనుక కొద్దిగా నల్ల నువ్వులను పోసేసి అది గట్టిగా ముద్దలాగా చేసేసి కాకికి పెట్టి, ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరు మనసులో నమస్కారం చేసుకొని శని బాధలన్నీ కూడా పోవాలనేసి గట్టిగా సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇలా కనీసం ఐదారు వారాలు చేయండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకు శని నుంచి విముక్తి కలగటమే కాదు, శని బాధల నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి శనివారం తప్పక ఈ విధంగా ఆచరించుకొని ఫలితం అనేది పొంది చూడండి, తిరుగుండదు ఇంకా మీకు.